గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య తన విశ్వరూపం చూపించారు. పవర్ఫుల్ డైలాగ్స్, యాక్షన్స్తో అఖండ మ్యాసివ్ తాండవం లేటెస్ట్ టీజర్ అదిరిపోయింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. God of masses Balakrishna, star director Boyapati కాంబోలో రాబోతున్న akhanda 2 Thaandavam నుంచి మరో మ్యాసివ్ వీడియో వచ్చేసింది. శుక్రవారం ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ ఇచ్చేలా మరో టీజర్ రిలీజ్ చేశారు టీమ్. గతంలో రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్ కంటే డిఫరెంట్గా గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య విశ్వరూపం చూపించారు. భారత్‌ను కొట్టాలంటే అక్కడి మూలాలను అడ్డం పెట్టుకునే కొట్టాలి అనే డైలాగ్తో ప్రారంభమైన టీజర్ బాలయ్య అఖండ అఘోరా తాండవంతో మరో లెవెల్కు తీసుకుని వెళ్లారు. భారత్లో విధ్వంసం సృష్టించాలనుకునే ఉగ్రవాదులను హిమాలయాల్లో ఉండే అఘోరా ఎలా అడ్డుకున్నాడు, వారి పన్నాగాలను ఎలా తిప్పికొట్టాడో అనేదే ఈ మూవీ స్టోరీ అని తెలుస్తుంది. ఒకవైపు ఉగ్రవాదులు, మరోవైపు దేశంలో ఉండే అసాంఘిక శక్తులను దైవ సహాయంతో ఒక పవర్ఫుల్ మ్యాన్ ఎలా రక్షించాడనేదే ఈ మూవీ ప్రధానాంశం అని స్పష్టంగా తెలుస్తుంది. కొండల్లో తొండలు పట్టుకుని తిని బతికే మీరెక్కడా, ప్రతి కొండను క్షేత్రంగా భావించి పూజించే మేమెక్కడా అంటూ అఘోర పాత్రలో బాలయ్య చెప్పే డైలాగ్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. మంచు కొండల్లో బాలయ్య యాక్షన్ సీన్స్ చూస్తుంటే సాక్షాత్తు పరమశివుడే త్రిశూలం చేతబట్టి నేలకు దిగి వచ్చాడా అనేలా ఇచ్చిన ఎలివేషన్ వేరే లెవెల్. సనాతన ధర్మం, భారతదేశం ఆచార సాంప్రదాయాలు, ఆలయాల చరిత్ర, గొప్పదనం అన్నింటినీ వివరిస్తూ మైథలాజికల్ టచ్తో పాటు కొన్ని మాస్ యాక్షన్ అంశాలను కూడా మూవీలో చూపించనున్నట్లు అర్థమవుతుంది. గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య ఈ పేరుకు తగ్గట్టుగానే మ్యాసివ్ కే మాస్ అనేలా బాలయ్య యాక్షన్ సీన్స్ ఉన్నాయంటూ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. గతంలో వచ్చిన టీజర్, ట్రైలర్ కంటే తాజా టీజర్లో బాలయ్య విశ్వరూపం చూశామంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. తమన్ మ్యూజిక్, బాలయ్య యాక్షన్తో సిల్వర్ స్క్రీన్ దద్దరిల్లేలా బొమ్మ కన్ఫర్మ్ అని అంటున్నారు. ఫ్యాన్స్ జోష్ మరింత పెంచేలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో బాలయ్య పవర్ఫుల్ డైలాగ్స్ తనదైన స్టైల్తో ఆకట్టుకున్నారు. చరిత్రలో చాలా మంది ఉంటారు, కానీ చరిత్రను తిరగరాసి మళ్ళీ చరిత్ర సృష్టించేవాడు ఒక్కడే ఉంటాడు. నేనే చరిత్ర, నాదే ఆ చరిత్ర అని నందమూరి బాలకృష్ణ ఇటీవల మొదలైన ఎన్బీకే వన్ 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 సినిమాలోని డైలాగ్ చెప్పి అభిమానుల్ని ఉర్రూతలూగించారు.
నా తండ్రి, నా గురువు, నా దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న కళాప్రపూర్ణ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారిని తలుచుకుంటూ, అలాగే నేను అంటుంటాను ఇప్పుడు నాకున్న జ్ఞాన సముద్రంలో బ్రాహ్మణుని ఐశ్వర్యంలో వైశ్యుని మంచికి మాదిరిని మంచి ఎదురు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, రజకుని, నాయకురాముని, కలుగీత కార్మికుడిని, కల్మషంలో లేని యాదవుని, ఆపదలు ఆదుకునే వెలవని వ్యక్తిత్వంలో రాజుని మన్ వ్యక్తిత్వంలో రాజుని అమ్మను అర్పించే కమ్మని పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని అని.
మరి ఎంతమంది కేవలం అభిమానులే కాదు, అంటే నేను అనేది సినిమాకి ఒక భాష తేడా కానీ, ఆడమగ తేడా కానీ, లేకపోతే పడితే పామరాది పట్టు విడుగులు కానీ.
అఖండకు సీక్వెల్గా బోయపాటి శ్రీను తెరకెక్కించిన చిత్రం అఖండ టూ డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో సంయుక్త కథానాయిక, ఆది పినిశెట్టి విలన్గా కనిపిస్తారు. కైతలాపూర్లో శుక్రవారం రాత్రి Akhanda two Thaandavam pre release event జరిగింది. ఈ సందర్భంగా ఈ చిత్రం టీజర్ను విడుదల చేశారు. బాలకృష్ణ మాట్లాడుతూ, దేశాన్ని రక్షించేందుకు సైనికులు ఉంటే ధర్మాన్ని కాపాడేందుకు అఘోరాలు, స్వాములు ఉన్నారు. బాలకృష్ణ సినిమా అంటే ఉగాది పచ్చడి లాంటిది. అందులో అన్ని రకాల రుచులు ఉంటాయి. ఈ సినిమా ప్రచారంలో భాగంగా ఇటీవల ఉత్తరప్రదేశ్ వెళ్ళాం. సీఎం యోగి ఆదిత్యనాథ్ ట్రైలర్ చూశారు. అది నచ్చడంతో వేరే ప్రచార కంటెంట్ కూడా వీక్షించారు. సనాతన ధర్మం గురించి బాగా చెప్పారు అని మమ్మల్ని అభినందించారు. లాక్డౌన్ తర్వాత విడుదలైన తొలి సినిమా అఖండ పెద్ద విజయం సాధించింది. దానికి సీక్వెల్గా వస్తున్న అఖండ టూ మరో స్థాయిలో ఉంటుంది. నేను బోయపాటి సీను సినిమా చేయాలనుకుంటే దానిపై ఒక మూడు నిమిషాలు మాట్లాడుకుంటాం అంతే. ఆ మాటల తర్వాత రంగంలోకి దిగిపోతాం. నటన అంటే మరో ఆత్మలోకి ప్రవేశించడం. నేను పాదరసం లాంటి వాడిని. ఏ ఛాలెంజ్కైనా నేను రెడీ. ఒకే పనితో నేను సంతృప్తి చెందను. అందుకే నటుడిగానే కాకుండా ఎమ్మెల్యేగా, బసవతారకం హాస్పిటల్ చైర్మన్గా ముందుకెళ్తున్నా అని అన్నారు బాలయ్య. ఈ మూవీని త్రీ డీ ఫార్మాట్లో రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. భారతీయ చిత్ర పరిశ్రమలోనే గొప్ప ఎక్స్పీరియన్స్ పంచే సినిమాల్లో ఇదొకటి కానుందని టీం పేర్కొంది. ఈ మేరకు ప్రెస్ మీట్ పెట్టి మరీ అఖండ టూ బిగ్ రివీల్ అంటూ ప్రకటన చేసింది టీం. దీంతో సినిమాపై హైప్ పదింతలు రెట్టింపైంది. అటు హిమాలయాల నుంచి ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాలను గ్లిమ్స్లో, సాంగ్స్లో చూపించారు. వీటిని త్రీ డీ ఫార్మాట్లో చూస్తే అత్యద్భుతంగా ఉంటుందంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్నారు. ఒకటి అఘోర పాత్ర నిన్న మనం టీజర్లో చూసాం. ఇంకొకటి మురళీకృష్ణ పాత్ర, అది మనం ట్రైలర్లో చూసాం. బాలయ్య అఖండ టూ రుద్ర తాండవం నుంచి బ్లాస్టింగ్ రోర్ వరకు రెండు రోల్స్లో చెప్పిన డైలాగ్స్, యాక్షన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి.